శ్లోకము 39. కులక్షయే ప్రణశ్యంతి కులధర్మాః సనాతనాః ధర్మే నష్టే కులం కృత్స్న మధర్మో అభిభవత్యుత. కులక్షయము వలన శాశ్వతమైన వంశాచారములు నశించిపోవును. ఆ విధముగా వంశమున మిగిలిన వారు అధర్మవర్తనులగుదురు. భాష్యము: వంశమునందలి వారు సక్రమంగా వృద్ధి నొంది ఆధ్యాత్మిక విలువలను సంపాదించుటకు తోడ్పడు అనేక ధర్మాచరణములు, సంప్రదాయములు వర్ణాశ్రమ వ్యవస్థనందు ఏర్పరచబడినవి. జననము మొదలు మరణము వరకును గల అట్టి అనేక సంస్కారములకు అనగా శుద్ధికర్మలు వంశములోని పెద్దలు బాధ్యతను వహింతురు. కానీ అట్టి పెద్దలు అంతరించినచో అట్టి సంస్కారములు ఆ వంశములో నిలిచిపోవును. ఆ వంశములోని యువత అధర్మ మార్గమును అవలంబించుటకు అవకాశము కలదు. అంతేకాకుండా ఆధ్యాత్మిక ముక్తిని సాధించు అవకాశమును కూడా వారు కోల్పోవుదురు. కనుక ఏ ప్రయోజనము కొరకైనను వంశములోని పెద్దలను సంహరించుట తగదు.